రాష్ట్రంలో రాగల మూడు రోజుల పాటు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. పలు జిల్లాలకు రెడ్, ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే వారం రోజులుగా కురుస్తున్న కుండపోత వానలతో వాగులు, వంకలు, నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల ధాటికి అనేక చోట్ల రహదారులు తెగిపోయి గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ప్రజలెవరూ కూడా బయటకు రావద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తోన్న భారీ వర్షాలకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. సుల్తాన్పూర్, గోరుకొత్తపల్లి గ్రామాల మధ్య చేపట్టిన నిర్మాణ పనులు కొట్టుకుపోయి పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. రాయపర్తి మండలం జైరాం తండాలో వర్షపు నీటితో రోడ్లు బురదమయంగా మారాయి. దీంతో మట్టి రోడ్లపై వరి నాట్లు వేసి స్థానికులు నిరసన వ్యక్తం చేశారు. రోడ్ల పరిస్థితిపై పాలకులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. హనుమకొండ జిల్లా పరకాల చలివాగు అలుగుపారుతోంది. వరద ధాటికి చలివాగు బ్రిడ్జి పిల్లర్ వద్ద మట్టి కొట్టుకుపోయి పెద్ద గుంత ఏర్పడగా జిల్లా కలెక్టర్ అధికారులతో పరిశీలించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని దుబ్బపల్లిలో మోరంచవాగు ఉధృతి కొనసాగుతోంది. రేగొండ మండలం తిరుమలగిరిలోని పాండవుల గుట్టపై నుంచి వరద జలపాతంలా కిందకు దూకుతోంది. మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గ వ్యాప్తంగా ఏకధాటిగా కురుస్తోన్న వర్షానికి చెరువులు, కుంటలు నిండుకున్నాయి. చెన్నూరు, కోటపల్లి మండలాల గుండా ప్రవహించే ప్రాణహిత, గోదావరి నదులు పరవళ్లు తొక్కుతున్నాయి. నదీ ఉధృతికి పొలాల్లోకి వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో వందలాది ఎకరాల పత్తి పంట నీట మునగడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రాణహిత నదీ ప్రవాహం అదనుగా చేసుకుని దొంగలు టేకు దుంగలను తెప్పలుగా మార్చారు. అధికారుల కళ్లుగప్పి తరలించేందుకు నదిలో వేశారు. అంతలోపే అప్రమత్తమైన అధికారులు మూడున్నర లక్షల రూపాయల విలువైన టేకు కలపను స్వాధీనం చేసుకున్నారు. భద్రాద్రి జిల్లా అర్లపెంట పంచాయతీ కిస్తారం గ్రామానికి చెందిన ఓ వ్యక్తి చికిత్స పొందుతూ ఆసుపత్రిలో మృతి చెందాడు. ఎడతెరిపి లేకుండా కురుస్తోన్న వర్షాలకు వాగులు పొంగి పొర్లడంతో అంత్యక్రియల నిమిత్తం స్వగ్రామానికి తీసుకెళ్లేందుకు ఇరవై కిలోమీటర్ల మృతదేహాన్ని అడవిలో మోసుకెళ్లాల్సి వచ్చింది. సిద్దిపేట జిల్లా చందాపూర్ శివారులో కూడవెల్లి వాగు మత్తడి అలుగుపారుతోంది. కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గ వ్యాప్తంగా పంట పొలాలు నీట మునగడంతో రైతన్నలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలం అంబేం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో వర్షపు నీరు చేరి విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. నీరు నిలవడంతో అనారోగ్యాల బారిన పడుతున్నారని చిన్నారుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.